తెలంగాణ రాష్ట్ర మేదరి మహేంద్ర సంఘం ఆధ్వర్యంలో గెలుపొందిన ప్రజాప్రతినిధుల సన్మాన కార్యక్రమానికి సంబంధించిన సన్నాహక సమావేశం ఈరోజు ఘనంగా జరిగింది.
జనవరి నాలుగు రెండు వేల ఇరవై ఆరు ఆదివారం జగిత్యాల జిల్లా పట్టణంలోని కావేరి గార్డెన్ వేదికగా రాష్ట్రస్థాయి సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించనున్నట్లు సంఘ నాయకులు ప్రకటించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికైన సర్పంచులు, ఉపసర్పంచులు, వార్డు మెంబర్లు, అలాగే పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా వివిధ గ్రూపులలో ఉద్యోగాలు సాధించిన మేదరి మహేంద్ర బంధువులను ఘనంగా సన్మానించనున్నారు. ఈ సన్మాన కార్యక్రమాన్ని జగిత్యాల జిల్లా కోరుట్ల, మెట్పల్లి పట్టణాల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. ఈరోజు జరిగిన సన్నాహక సమావేశంలో రాష్ట్ర మేదరి మహేంద్ర సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ అలిపిరెడ్డి లచ్చయ్య, జగిత్యాల జిల్లా మహేంద్ర సంఘం అధ్యక్షులు ఇందూరి గంగాధర్, కోరుట్ల, మెట్పల్లి పట్టణాలకు చెందిన మేదరి మహేంద్ర బంధువులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి రాష్ట్రంలోని అన్ని జిల్లాల అధ్యక్షులు, వారి కమిటీ సభ్యులు, ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ ఉద్యోగులు తప్పకుండా హాజరై ఈ సన్మాన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని నిర్వాహకులు పిలుపునిచ్చారు.
మా జగిత్యాల జిల్లాకు ఈ అవకాశం ఇచ్చినారు. అందుకు రాష్ట్ర కమిటీకి ధన్యవాదాలు. రాష్ట్రంలోని ముప్పై మూడు జిల్లాలలో ఉన్నటువంటి మేదరి మహేంద్ర బంధువులు అందరూ ఈ జగిత్యాల జిల్లాలోని కోరుట్లలో నిర్వహిస్తున్నటువంటి ప్రోగ్రాంకు విచ్చేసి ప్రోగ్రాం విజయవంతం చేయగలరని కోరుచున్నాము.
మేదరి మహేంద్ర సంఘం పక్షాన మన రాజకీయ ప్రజాప్రతినిధులుగా ఎన్నుకోబడిన సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డ్ మెంబర్సు మరియు పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా ఉద్యోగాలు సాధించినటువంటి group one, group two, group three, group four వాళ్ళకు రాష్ట్ర స్థాయిలో సన్మాన కార్యక్రమము కోరుట్ల నందు కావేరి గార్డెన్స్, జగిత్యాల రోడ్డు, కోరుట్ల నందు జరుగుతున్నది. అట్టి కార్యక్రమానికి మన తెలంగాణ రాష్ట్రం నుంచి అన్ని జిల్లాల అధ్యక్షులు, ప్రజాప్రతినిధులు, మన కమ్యూనిటీ వాళ్ళు అందరూ వచ్చి ఆ ప్రోగ్రామ్ని, సన్మాన కార్యక్రమాన్ని విజయవంతం చేయగలర చేయగలరని విజ్ఞప్తి చేస్తున్నాను. నా పేరు అలిపిరెడ్డి లచ్చయ్య, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ను.
జై మేదర, జై జై మేదర.
జై మాదర, జై జై మేదర.
ఇంకెవరు? ఇంకొకళ్ళు.